క్రీస్తు అంటే మతం అంటారు.
మార్గం అంటాడు. నేనే మార్గం అన్నాడు చూడు. మతం మార్గం కాదు. జీవం నేనే, మార్గం నేనే. మతంలో పుట్టలేదు, మతంలో నేను పుట్టలేదు. మార్గము, జీవము, సత్యము నేనే.
రాజేంద్ర నిద్రించిన.
కులం ఏంటిది, మతం ఏంటిది? నీ పనితీరులో కుల మతాలు పెంచుకున్నావు కానీ మతం అనేది ఎక్కడా స్థాపించలేదు. మతం అనేది ఉన్నదా క్రైస్తవులలో?
మరి
క్రైస్తవ మతం అనేది ఉన్నది, ఆయన మార్చిండు.
కాదు, ఇప్పుడు హిందువులు అంటారు కదా, హిందూ ఒక మతం, ముస్లిం ఒక మతం, క్రిస్టియన్ ఒక మతం అంటారు.
క్రైస్తవులు ఎవరైనా అదేనే. ఇప్పుడు నమ్మిన వారు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు. ఎవరు? నమ్మిన వారు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు. చూసి నమ్మిన వాళ్ళు ఉన్నారు, చూడక నమ్మిన వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు?
ఎవరిని?
ఇప్పుడు దేవుని చూసిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, అపోస్తులు ఉన్నారు.
ఎవరు? అపోస్తులు చూసిన వాళ్ళు. వాళ్ళు చూసి నమ్మి చెప్పిండ్రు, విన్నారా? విన్నారా?